Good morning my dear aspirants. So A P P S C and T S P S C group two ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వారి కొరకు మన యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఉపయోగపడుతుంది. సో దీనికి సంబంధించి మనకి ఇండియన్ పాలిటీ నుంచి కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ డిస్కస్ చేయడం జరుగుతుంది. గత వీడియోలో ఆర్టికల్ పన్నెండు గురించి డిస్కస్ చేసాం. సో ఈ వీడియోలో ఆర్టికల్ పదమూడు గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఆర్టికల్ పదమూడు ఏం చెప్తుంది అని అంటే, ఆర్టికల్ పదమూడు ప్రకారం భారత రాజ్యాంగంలో పొందుపరచబడిన ప్రాథమిక హక్కులకు విఘాతం కలిగించే రీతిలో ఏ శాసనం కూడా చెల్లదు అని చెప్పేసి పేర్కొంటుంది. ఓకేనండి. అంటే పదమూడో ఆర్టికల్ ఏం సూచి ఏమి సూచిస్తుంది అని అంటే ఇండైరెక్ట్గా న్యాయ సమీక్షను సూచిస్తుంది. అలాగే ఈ పదమూడవ ఆర్టికల్ ఇండైరెక్ట్గా సూచించే న్యాయ సమీక్ష లేదా జ్యుడిషియల్ రివ్యూ అనేది భారత రాజ్యాంగంలో ఎక్కడా పొందుపరచబడలేదు. సో అలాగే ఈ పదమూడవ ఆర్టికల్కి సంబంధించి thirteen sub clause one, thirteen sub clause two, thirteen sub clause three, thirteen sub clause four అనే సబ్ ఆర్టికల్స్ ఉన్నాయి. వాటి గురించి కూడా డిస్కస్ చేద్దాం. Article thirteen sub clause one అనేది ఏం చెప్తుంది అని అంటే pre constitutional laws, that means రాజ్యాంగం అమలుకు ముందు పొందుపరచబడినటువంటి శాసనాలు ప్రెజెంట్ కొనసాగుతూ ఉంటే అవి ప్రాథమిక హక్కులకు విఘాతం కల్పిస్తే అవి చెల్లవు అని చెప్పేసి పేర్కొంటుంది article thirteen sub clause one. Okay, article thirteen sub clause two అనేది ఏం చెప్తుంది అని అంటే పోస్ట్ కాన్స్టిట్యూషనల్ లాస్, రాజ్యాంగం అమలులోకి వచ్చిన తర్వాత భారత రాజ్యాంగంలో పొందుపరచబడినటువంటి శాసనాలు ఏవైతే ఉన్నాయో ఆ శాసనాలు భారత రాజ్యాంగంలో పొందుపరచబడిన ప్రాథమిక హక్కులకు విఘాతం కల్పిస్తే అవి చెల్లవు అని చెప్తుంది. Article thirteen sub clause one అనేది రాజ్యాంగం అమలుకు ముందు చేసిన శాసనాలు ప్రాథమిక హక్కులకు విఘాతం కల్పిస్తే అవి చెల్లవు. రాజ్యాంగం అమలు అనంతరం చేసినటువంటి చట్టాలు లేదా శాసనాలు ప్రాథమిక హక్కులకు విఘాతం కల్పిస్తే అవి కూడా చెల్లవు అని చెప్తుంది article thirteen sub clause two. ఓకేనండి. సో అయితే ఈ నేపథ్యంలో article thirteen sub clause three అనేది ఏం చెప్తుంది అని అంటే చట్టము లేదా శాసనం గురించి పేర్కొంటుంది. చట్టము లేదా శాసనము అని అంటే enacted by the enacted by the parliaments or legislatures, అంటే పార్లమెంట్ ద్వారా కానీ చట్టాల ద్వారా కానీ చేసినటువంటి శాసనాలు. ఇవి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి తాత్కాలిక ప్రాతిపదికన, రెండు శాశ్వత ప్రాతిపదికపై ఉంటాయి. సో తాత్కాలిక ప్రాతిపదికపై ఉండేవి టెంపరరీ లాస్ అని చెప్పేసి అంటారు. ఇవి ఆర్డర్ ఉత్తర్వు, ఆర్డినెన్స్ ఆజ్ఞలు జారీ చేయడం, అలాగే బై లాస్ బై లాస్ అంటే ఉపవిధులు, రూల్స్ నిబంధన, the rules నిబంధనలు, ఓకేనా. తర్వాత రెగ్యులేషన్ క్రమబద్ధీకరణ అంశాలు, అలాగే నోటిఫికేషన్, నోటీసులు జారీ చేయడం. ఓకేనా? ఇవి తాత్కాలిక ప్రాతిపదికపై ఉండేవి. అండ్ తర్వాత చూసినట్లయితే శాశ్వత ప్రాతిపదికపై ఉండే శాసనాలు, పర్మనెంట్ లాస్ అని చెప్పేసి అని అంటారు. బట్ ఇవి శాసనబద్ధం కానటువంటి శాసనాలు, non legislative non legislative laws అని చెప్పేసి అంటారు. శాసనబద్ధం కాని శాసనాలు. ఇవి ఆచారాలు, సాంప్రదాయాలు, వాడుకలు. వీటినే దత్త శాసనాలు అని కూడా అంటారు. దత్త శాసనాలు అని కూడా అంటారు. సో ఇవి ఏవి కూడా ప్రాథమిక హక్కులకు విరుద్ధంగా ఉంటే ఇవి చెల్లవు అని చెప్పేసి పేర్కొంటుంది. ఇవి చెల్లవు అని చెప్పేసి పేర్కొనే ఆర్టికల్ ఏమిటి అని అంటే థర్టీన్ సబ్ క్లాస్ థర్టీన్ అనే ఆర్టికల్ పేర్కొంటుంది. అలాగే థర్టీన్ సబ్ క్లాస్ ఫోర్ అనేది ఏం పేర్కొంటుంది అని అంటే యాక్చువల్గా మూడు వందల అరవై ఎనిమిదవ నిబంధన ప్రకారం భారత పార్లమెంట్ రాజ్యాంగాన్ని సవరించే అధికారాన్ని కలిగి ఉంది. సో ఈ విధంగా భారత రాజ్యాంగాన్ని సవరించే అధికారం భారత పార్లమెంట్ కలిగి ఉన్నప్పటికీ భారత రాజ్యాంగం ప్రకారం చేసినటువంటి రాజ్యాంగ సవరణలు శాసనాలు కావు అని చెప్పేసి పేర్కొంటుంది. ఓకేనండి, క్లియర్? సో పదమూడు సబ్ క్లాస్ నాలుగు అనేది రాజ్యాంగ సవరణ అంశాలు చట్టాలు లేదా శాసనాలు కావు అని చెప్పేసి పేర్కొంటుంది. సో దీనికి అనుగుణంగా భారత పార్లమెంట్ ఇరవై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం నైన్టీన్ సెవెంటీ వన్ ప్రకారం నైన్టీన్ సెవెంటీ వన్ ప్రకారం భారత పార్లమెంట్ చేసినటువంటి రాజ్యాంగ సవరణలు చట్టాలుగా పరిగణించబడతాయి. దీనికి రాష్ట్రపతి ఆమోద ముద్ర తప్పనిసరి అని చెప్పేసి పేర్కొంది మన భారత పార్లమెంట్ ఇరవై ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం సారీ ఇరవై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం నైన్టీన్ సెవెంటీ వన్ ప్రకారం. అయితే దీనికి సంబంధించి సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి కీలక తీర్పులు ఏమిటి, సుప్రీంకోర్టుకు సంబంధించిన కీలక తీర్పులు ఏమిటి అని చూసినట్లయితే మొట్టమొదటిసారిగా మొట్టమొదటిసారిగా మనకి ఈ ముఖ్యమైన అంశాలు చూసినప్పుడు Shankari Prasad versus Union of India, Shankari Prasad versus Union of India కేసులో నైన్టీన్ ఫిఫ్టీ వన్లో సుప్రీంకోర్టు ఏమని తీర్పిచ్చింది అంటే రాజ్యాంగ సవరణలు శాసనాలు కావు అని పేర్కొంది. Shankari Prasad versus Union of India nineteen fifty one కేసులో సుప్రీంకోర్టు రాజ్యాంగ సవరణ అంశాలు శాసనాలు కావు అని చెప్పేసి పేర్కొంది. అలాగే Sajjan Singh versus Union of Sajjan Singh versus State of Rajasthan, Sajjan Singh versus State of Rajasthan nineteen sixty five సో ఇది ఏమని పేర్కొంది అని అంటే Shankari Prasad versus Union of India case తీర్పుని సమర్థించింది. అంటే రాజ్యాంగ సవరణలు శాసనాలు కావు అని చెప్పేసి పేర్కొంది. ఓకేనండి. అండ్ తర్వాత Golaknath versus State of Punjab, Golaknath versus State of Punjab nineteen sixty seven యొక్క తీర్పులో సుప్రీంకోర్టు ఏమని పేర్కొంది అని అంటే సుప్రీంకోర్టు ఏమని పేర్కొంది అని అంటే రాజ్యాంగ సవరణ అంశాలు శాసనాలుగా పరిగణించబడతాయి. గమనించండి, Shankari Prasad versus Union of India, Sajjan Singh versus State of Rajasthan కేసుల తీర్పులో శాసనాలు అనేవి, రాజ్యాంగ సవరణలు అనేవి శాసనాలు కావు అని డీటెయిల్గా పేర్కొంది. కానీ గోలక్నాథ్ వర్సెస్ స్టేట్ ఆఫ్ పంజాబ్కి వచ్చేసరికి సుప్రీంకోర్టు ఏమని పేర్కొంది అని అంటే సుప్రీంకోర్టు ఏమని పేర్కొంది? రాజ్యాంగ సవరణలు శాసనాలుగా పరిగణించబడతాయి అని చెప్పేసి ఒక వినూత్న తీర్పుని ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇక్కడ గమనించాల్సింది ఏమిటంటే సుప్రీంకోర్టు అనేది తాను ఇచ్చిన తీర్పులను పునఃపరిశీలించి పునర్విచారణ అధికారం కలిగి ఉంటుంది. అంటే ఒకసారి ఇచ్చిన తీర్పుని పునఃపరిశీలించి మరొక తీర్పుగా ఇచ్చుకునే అవకాశం అనేది సుప్రీంకోర్టుకి రాజ్యాంగబద్ధంగా ఉంది. సో ఈ విధంగా గోలక్నాథ్ కేసులో గోలక్నాథ్ కేసులో సుప్రీంకోర్టు రాజ్యాంగ సవరణలు శాసనాలుగా పరిగణించబడతాయి. అట్ the same time రాజ్యాంగ సవరణ అంశాలు ప్రాథమిక హక్కులకు విఘాతం కలిగించరాదు. అలాగే రాజ్యాంగంలోని ఉన్నటువంటి మౌలిక స్వరూపాన్ని దెబ్బతీసే విధంగా ఉండరాదు. ఓకేనా? ప్రాథమిక హక్కులకు విఘాతం కలిగించరాదు, రాజ్యాంగ మౌలిక స్వరూపానికి విఘాతం కలిగించరాదు. రాజ్యాంగ మౌలిక స్వరూపం అనే అంశం గురించి పేర్కొన్న మొట్టమొదటి కేసు ఏమిటి అని అంటే Golaknath versus State of Punjab, my dear aspirants. ఓకేనా? చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? సో రాజ్యాంగ సవరణలు శాసనాలుగా పరిగణించబడతాయి, ప్రాథమిక హక్కులకు విరుద్ధంగా ఉండరాదు, అలాగే రాజ్యాంగ మౌలిక స్వరూపానికి వ్యతిరేకంగా ఉండరాదు, రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపాన్ని దెబ్బతీసే విధంగా ఉండరాదు. అలాగే రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపం యొక్క అనే పదం గురించి, రాజ్యాంగ మౌలిక స్వరూపం అనే పదం గురించి మొట్టమొదటిసారిగా ప్రస్తావించినటువంటి తీర్పు ఏది అని అంటే Golaknath versus State of Punjab nineteen sixty seven. So తర్వాత nineteen seventy three Kesavananda Bharati case విషయముగా, nineteen seventy three Kesavananda Bharati case విషయముగా ఏమని పేర్కొంది అని అంటే థర్టీన్ సబ్ క్లాస్ ఫోర్ ప్రకారం ఏవైతే రాజ్యాంగ సవరణలు చట్టబద్ధంగా అవుతాయని పేర్కొందో ఆ చట్టబద్ధంగా ఉన్నటువంటి శాసనాలు ఇవి గోలక్నాథ్ కేసులో ఇచ్చినటువంటి తీర్పును అనుసరిస్తూ అనుసరిస్తూ ఇవి శాసనాలుగా పరిగణించబడతాయి, కానీ రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపానికి అలాగే ప్రాథమిక హక్కులకు విఘాతం కల్పించినట్లయితే మేము తప్పకుండా మేము తప్పకుండా న్యాయ సమీక్ష చేస్తాము అని చెప్పేసి పేర్కొంటుంది గోల్ కేశవానంద భారతి కేసు విషయంగా నైన్టీన్ సెవెంటీ త్రీలో. ఓకేనండి. So according to Kesavananda Bharati case nineteen seventy three, so భారత సుప్రీంకోర్టు రాజ్యాంగ సవరణ అంశాలను రాజ్యాంగ సవరణ అంశాలను ప్రాథమిక హక్కులకు కానీ రాజ్యాంగ మౌలిక స్వరూపానికి కానీ విఘాతం కలిగించే రీతిలో ఉంటే మేము తప్పకుండా, మేము అనగా సుప్రీంకోర్టు తప్పకుండా న్యాయ సమీక్ష చేస్తాము అని చెప్పేసి పేర్కొంటుంది. ఓకేనండి. సో ఈ కే ఇక్కడ ఈ పదమూడవ ఆర్టికల్కి సంబంధించినటువంటి ముఖ్యమైన కేసు అంశాలు ఏమిటి అని అంటే, ఒకటి Union of India versus Shankari Prasad Singh case, అలాగే సజ్జ సజ్జన్ సింగ్ కేసు. సజ్జన్ సింగ్ కేసులో రాజ్యాంగ సవరణలు చట్టాలు కావు అని చెప్పేసి పేర్కొంది. గోలక్నాథ్ కేసులో సుప్రీంకోర్టు రాజ్యాంగ సవరణలు చట్టాలుగా పరిగణించబడతాయని పేర్కొంది. కేశవానంద భారతి కేసు విషయంలో రాజ్యాంగ సవరణలు శాసనాలు చట్టాలుగా పరిగణించబడతాయి, కానీ అవి ప్రాథమిక హక్కులకు అలాగే ఆ రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపానికి విరుద్ధంగా ఉంటే మేము తప్పకుండా రాజ్యాంగ న్యాయ సమీక్ష చేస్తాము అని చెప్పేసి పేర్కొంటుంది మన సుప్రీంకోర్టు. ఓకేనా? సో ఈ విధంగా పరిశీలించినట్లయితే ఈ విధంగా పరిశీలించినట్లయితే పదమూడు ప్రకారం వాస్తవానికి పదమూడు ప్రకారం రాజ్యాంగ సవరణలు శాసనాలు కానప్పటికీ అవి ప్రాథమిక హక్కులకు రాజ్యాంగ మౌలిక స్వరూపానికి విఘాతం కల్పిస్తే మేము తప్పకుండా సుప్రీంకోర్టు తప్పకుండా న్యాయ సమీక్ష చేస్తుంది అనే అంశాన్ని గుర్తించాలి. ఓకేనా? Thank you my dear aspirants. So ఈ వీడియోని మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీకు డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, అలాగే ఇంకా షేర్ చేయండి. ఈ ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి కాంపిటేటివ్ అంశాలకు సంబంధించినటువంటి అంశాలు మీకు ఇంకా డైలీ చేయడం జరుగుతుంది. కాబట్టి నాకు మీ యొక్క సపోర్ట్ చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీరు సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you very much. This is Kiran Kumar Thota. Bye.